గాయత్రీదేవి ఆవిర్భావం. ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఒక గొప్ప యజ్ఞం నిర్వహిస్తున్నాడు. ఆ యజ్ఞం ఫలప్రదం కావాలంటే ఆయన సతీమణి సరస్వతీదేవి సమక్షం అవసరం. అయితే సరస్వతి ఆలస్యమైంది. యజ్ఞముహూర్తం జారిపోతోంది. ఆ సమయంలో యజ్ఞమహిమను రక్షించేందుకు బ్రహ్ముడు పరమశక్తిని ఆవాహన చేశాడు. అగ్నికుండం నుండి ఒక దివ్యకాంతిమయీ దేవి ప్రత్యక్షమైంది. ఆమెనే గాయత్రీదేవి. ఆమె జ్ఞాన, పవిత్రత, సమతుల్యతలకు రూపం. యజ్ఞం విజయవంతం కావడానికి ఆమె బ్రహ్మనికి సహాయంగా నిలిచి ఆయన సఖిగా పూజింపబడింది. గాయత్రీదేవి స్వరూపం ఎరుపు కమలంపై ఆసీనమై పవిత్రతను, శక్తిని సూచిస్తుంది. 5 ముఖములు 5 దిక్కులలో విరాజిల్లుతాయి. తూర్పు ప్రాణశక్తి, పడమర శక్తి, ఉత్తరం సంపద, దక్షిణం జ్ఞానం, పైదిక్కు మోక్షం. 10 చేతులు కమలం, కమండలం, త్రిశూలం, చక్రం, శాస్త్రగ్రంథాలు వంటి పవిత్ర చిహ్నాలను ధరించి సంపూర్ణ రక్షణ జ్ఞానం ప్రసాదిస్తాయి. గాయత్రీ మంత్రం ఆమె సాక్షాత్కారం. ఋగ్వేదంలో మండల 3, సూక్తం 62, మంత్రం 10 ఉద్భవించిన గాయత్రీ మంత్రం. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం సవితృదేవునికి సూర్యుని దివ్యశక్తి అంకితం చేయబడింది. అది కేవలం భౌతిక సూర్యుడు కాదు, సృష్టికి జ్ఞానం, జీవశక్తి, చైతన్యం అందించే శాశ్వత కాంతి. ఋషుల్లో విశ్వామిత్ర మహర్షి దీన్ని లోకానికి ప్రసాదించినవారు. తపస్సులో ఆయన సూర్యుని దివ్యకాంతి అన్నిటికీ మూలమని గ్రహించి మానవులు ధర్మమార్గంలో నడవాలని ఈ మంత్రాన్ని వెలుగులోకి తెచ్చారు. మంత్రఫలాలు: మనసు, హృదయం పవిత్రమవుతుంది. పురాణాలు మరియు విశ్వాసాలు. 1. భక్తమానస రక్షకురాలు. గాయత్రీదేవి తన భక్తులను దుష్టచింతనల నుండి కాపాడుతుంది. ఆమె మంత్రం ఒక ఆత్మిక కవచం. 2. పంచమాతృకలు. గాయత్రీదేవి వేదమాతగా జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతి, సంపదనిచ్చే లక్ష్మి, శక్తిని ప్రసాదించే పార్వతి. ఈ త్రిదేవుల శక్తుల సమ్మేళనం. 3. మోక్షప్రదాత్రి. ఒక్కసారైనా గాయత్రీ మంత్రాన్ని భక్తిశ్రద్ధలతో జపించినా అనేక జన్మల పాపం క్షయమవుతుందని శాస్త్రాలు చెబుతాయి. ఆరాధన ఫలాలు: జ్ఞానం, బుద్ధి, వివేకం లభిస్తాయి. విద్యార్థులు, ఋషులు, తపస్వులు ముఖ్యంగా ఆమెను ఆరాధిస్తారు. ఆమె జ్ఞానమాతగా సర్వలోకాలను కాంతిజ్ఞానంతో పోషిస్తుంది. అందువల్ల గాయత్రీదేవి కేవలం ఒక దేవత మాత్రమే కాదు, అజ్ఞానాంధకారం నుండి జ్ఞానప్రకాశం వైపు మానవాళిని నడిపించే దివ్య జ్ఞానరూపిణి.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।